హలో ఫ్రెండ్స్, హ్యాపీ సండే అందరికీ. ఇది బొటానికల్ గార్డెన్ మా ఇంటికి దగ్గరలో ఉంటుందండి. వాకింగ్ చేసుకుంటా కూడా వెళ్ళొచ్చు. వాక్ చేస్తూ వెళ్తే ఒక టెన్ మినిట్స్, ఇంకా ఆటోలలో వెళ్తే ఫైవ్ మినిట్స్లోనే వెళ్ళిపోతాము. కానీ అసలు వెళ్ళడమే కుదరట్లేదు. చాలా రోజులైంది. మాది పద్మశాలి మీటింగ్ ఉండే ఇక్కడ, అప్పుడు వెళ్ళినామంటే మళ్ళీ ఇంతవరకు వెళ్ళలేదు. చాలా చేంజ్ వచ్చినాయి. నిన్న వెళ్ళినాము, నిన్న అన సడన్గా అనుకోకుండా వెళ్ళినాము. అనుకుంటే అసలు వెళ్ళట్లేదు. అప్పటికప్పుడు ఎందుకో పిల్లల్ని తీసుకొని వెళ్దాం అనిపించి అప్పటికప్పుడు వెళ్ళిపోయినాము. ఇంకా అక్కడ అది ఎలుగుబంటి నోట్లో నుంచి వాటర్ ఫాల్స్ లాగా పెట్టారు.
ఈ పిల్ల ఎవరో నాకు తెలియదు.
నేనే అండి వాళ్ళ సిస్టర్ని.
ఇంకా చాలా ఎక్స్ట్రా చెట్లు కూడా చాలా చాలా ఎక్కువ పెట్టారు.
నేను లేకపోతే తను ఉండదండి, నేను లేకపోతే ఉంటదండి.
దగ్గర కానీ ఏదో అంటారు కదండి, దగ్గర ఉంటే పరువు తక్కువ అని చెప్పి, అలాగే ఉంది మా పరిస్థితి. అప్పుడప్పుడు వెళ్ళాలి అనుకుంటాము కానీ వెళ్ళలేము. పిల్లలతో నేనైతే వెళ్ళినాం, చాలా సరదాగా గడిపినాం. ఎంత బాగా అనిపించిందో. మొత్తం చెట్లు. మీకు బొటానికల్ గార్డెన్ తెలుసుంటే కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంది పీస్ఫుల్గా. అక్కడ ఇంకా లోపలంతా మేము వాకింగ్ చేస్తూ వచ్చినాం, అన్ని చెట్లే. ఇంకొక దగ్గర మొత్తం ఆయుర్వేద చెట్లే ఉన్నాయండి. మొత్తం టోటల్గా ఆయుర్వేద వనం లాగా పెట్టిరు. అసలు ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఎలిఫెంట్స్ రియల్ ఎలిఫెంట్స్ లాగా కనిపిస్తున్నాయి కదా. నిజంగా కళాకారుడి అద్భుత కళాకారులు ఎన్ని అద్భుతాలు సృష్టిస్తారు కదా. వాళ్ళ కళకి నిజంగా హ్యాట్సాప్ చెప్పచ్చు. ఆ చెట్లు కానీ ఆ ఎలిఫెంట్స్ అవి చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత హ్యాపీగా అనిపించింది. మన ఈ బిజీ లైఫ్లో అప్పుడప్పుడు ఇలా వెళ్ళాలండి. ఎప్పుడు అనుకుంటాం, అసలు వెళ్ళడమే కుదరట్లేదు. ఇంకా ఇక్కడ ఆయుర్వేదం చెట్లు అని చెప్పాను కదా, చాలా ఉన్నాయి చెట్లు అయితే. ఇంకా అక్కడ టచ్ మీ నాట్ చెట్టు, నేనైతే ఇది విన్నాను కానీ ఇంతవరకు చూడలేదు. అది ముట్టుకుంటే క్లోజ్ అయిపోతుంది లీఫ్. నాకైతే చాలా నచ్చింది. అసలు నేను ఎప్పటి నుంచో అది విని కొనుక్కుందాం అనుకుంటున్నా కానీ కుదరట్లేదు.
ఈ చెట్లు ఎంత బాగుంది. పింక్ కలర్ ఒకటి తెంపుకోవదమ్మా.
నాకు ఆ చెట్టు కనబడట్లేదు కూడా. టచ్ మీ not అంట. చాలా బాగుంది. ఆకులన్నీ ఇలా మనం ముట్టేసరికి క్లోజ్ అయిపోతున్నాయి, తర్వాత మళ్ళీ ఓపెన్ అవుతున్నాయి. ఎంత బాగా అనిపించిందో తెలుసా, చాలా క్యూట్గా ఉంది. మీకు ఈ చెట్టు గురించి తెలుసా?
పండు,
తెలిస్తే కామెంట్ చేయండి.
చిన్న పండు, పెద్ద పండు.
ఇంకా అసలు అక్కడ మేము టైం కూడా ఎక్కువ లేము, అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాం కదా. ఇంకా సెవెన్కి క్లోజ్ చేసేస్తారంట.
గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీ.
అసలు ఉన్నట్టే అనిపించలేదు, చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ పిల్లలు ఆడుకోవడానికి అవి ఉన్నాయి.
కాదక్క, హైబ్రిడ్ అయితే ఇంకా పెద్ద ఆకులు, చిన్న ఆకులు ఉంది కదా.
ఈ తంగేడు చెట్టు అండి, బతుకమ్మ పండుగకి మెయిన్ తంగేడు పువ్వు యూజ్ చేస్తాం కదా కింద.
ఆ.
ఇది కాకపోతే పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి, ఇక్కడ చిన్నగా ఉన్నాయి చూడండి. మూలిక వనం హెర్బల్ గార్డెన్ అని చెప్పి మొత్తం హెర్బల్ ఇదేనండి టచ్ మీ not.
వావ్! నేనైతే ఫస్ట్ టైం అక్క. నువ్వు?
ఎంత బాగుందో తెలుసా. ఇది తప్పకుండా కొనాలి అనుకుంటున్నా, ఎక్కడైనా కనబడుతుందేమో చూడాలి. ఇంకా పిల్లలు అక్కడ వాళ్ళకి పిల్లలు ఆడుకునేవి చాలా ఉన్నవి, జారుడు బండ, ఉయ్యాల అన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడ క్లౌడ్ ఎక్కువగా చాలా మంది ఉన్నారు. పిల్లల్ని అక్కడ వదిలేసి ఇంకా మేము లోపలంతా చెట్ల చుట్టూ వాకింగ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మార్నింగ్ వాక్ కూడా చాలా చాలా బాగుంటుందండి. పీస్ఫుల్గా చెట్ల మధ్యలో వాక్ చేస్తుంటే ఆహా ఎంత బాగుంటుందో. ప్రకృతిలో అలా చెట్ల మధ్యలో నడవ నడవడం చాలా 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 బాగుంది. ఇదంతా పిల్లలు ఆడుకునే ఏరియా.
ఇంకా మా చిన్న పొట్టగాళ్ళని తీసుకొని వెళ్ళినాము. సుదీక్ష, ధృతి ఇద్దరు సేమ్ ఏజ్, ఒక వన్ టూ మంత్స్ డిఫరెన్సే. వాళ్ళు ఎంత క్యూట్గా ఆడుకున్నారో ఇద్దరు కలిసి, చాలా బాగా ఆడుకున్నారు. ఇంకా అక్కడ చెట్లను కూడా ఇలా షేప్లో పెట్టి చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి రివర్స్ you షేప్లో అక్కడ ఫోటో దిగాము.
అగో ఏమో చేస్తుంది ఏమో. జరుగు జరుగు జరుగు. మిస్ అయింది పా.
ఇంకా తర్వాత అక్కడ ఆక్యుపెంచర్ అని చెప్పి ఒక సైడ్ మొత్తం మట్టి రాళ్ళే ఇలా రౌండ్గా సిమెంట్ చు చుట్టూరుగా సిమెంట్తో కట్టి మిడిల్లో రాళ్ళు వేసి వదిలేశారు.
అట్లా చూసే మన సుదీక్ష మామూలుగా ఉండకపోతుండే తెలుసా.
దాని మీద నడవడం వల్ల కాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి ఏమేమో పాయింట్స్ అండి అక్కడ పెట్టారు ఆక్యుపెంచర్ అని చెప్పి, మన కాళ్ళ లోపలికి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి ఏమేమి యూజెస్ అవుతుందో అలా అని చెప్పి అక్కడ బోర్డు పెట్టారు. నేను ఆ వీడియో తీసాను కానీ మిస్ అయింది. ఇంకా అక్కడ కాసేపు రాళ్ళ మీద నడిచాము, ఎక్కువ నడవలేకపోయినాం, అంటే అలవాటు లేదు కదా. అది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నడిచి అక్కడ బుద్ధుడిది స్టాచ్యూ ఉంది, అక్కడ ఓంకారం చదివామండి. ఓంకారం అంటే అసలు ప్రతిరోజు మనం ఓంకారం చదవాలంట, చాలా మంచిది, చాలా మంచిదంట. ఓంకారం చదవడం వల్ల మన బాడీలో చక్రాలన్నీ యాక్టివ్ అయిపోయి మన మన మనం కూడా చాలా యాక్టివ్గా ఉంటాము. ఇంకా మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తగ్గిపోతాయి. ఇంకా చాలా చాలా యూజెస్ ఉన్నాయంట. ఇక్కడ జిమ్ లాగా కూడా లైట్గా ఇచ్చారండి, అంటే బ్యాక్ పెయిన్ కానీ ఇంకా కొన్ని కాళ్ళకు సంబంధించిన, చేతులకు సంబంధించిన కొన్ని జిమ్ చేయడానికి అక్కడ కాసేపు చేసినాము. ఇంకా తర్వాత బుద్ధుడి దగ్గరికి వెళ్ళి ఓంకారం చేసాము. ఎవరికి ఎంత స్టెమినా ఉందని చెక్ చేసుకున్నాము. అలా త్రీ ఫోర్ టైమ్స్ చేసాము. నేను వీడియో ఒకటే క్లిప్ పెట్టాను, చాలా బాగా అనిపించింది. తర్వాత నేను కరోనా టైంలో సూర్య నమస్కారాలు నేర్చుకొని చేసేదాన్ని, ఈ మధ్య చేయట్లేదు. ఇంకా అక్కడ కొన్ని ఆసనాలు అందరం కలిసి నాకు ఇది వచ్చు, నాకు ఇది రాదు, అది ఇది అని చెప్పి అనుకుంటూ ఆసనాలు వేసాము. చాలా చాలా బాగా అనిపించింది. ఓంకారం అయితే ప్రతిరోజు చేయడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయంట. అది మన బాడీని యాక్టివ్ చేస్తుంది, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గిపోతాయి. ఇంకా మన శ్వాసకోశనాలు ఏదైనా ఇన్ఫెక్షన్ అలాంటివి ఉంటే కూడా తగ్గిపోయి ఫ్రీ అయిపోతుంది. గురికొచ్చే వాళ్ళు కూడా డైలీ ఈ ఓంకారం చే నాదం చేయడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. ఇంకా మాకు ఇంట్లో చేయబుద్ధి కాదు, అక్కడ ఇదేనండి.
ఇది పాయింట్ వన్ ఫైవ్ లోనే ఉండాలిగా.
దాని మీద రాళ్ళ మీద వాక్ చేస్తుంటే చాలా నొప్పి వస్తుంది, అంటే అలవాటు లేదు కదా.
పాయింట్ వన్ పాయింట్
కాకపోతే హాయిగా ఉంది.
ఒక్క నిమిషం అక్క, మీరు ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళండి, ఎడిట్ చేసుకుందు.
తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందంట. ఇంకా కాసేపు అలా నడిచినాము.
తిత్తది మా అక్క నన్ను.
ఓంకారం ఇంట్లో చేయబుద్ధి కాదు, అక్కడ చెట్ల మధ్య చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించింది ఓంకారం చేయడం వల్ల.
సరే ఇటు మళ్ళండి, don't worry. ఇటు ఇటు మళ్ళండి, ఇటు మళ్ళండి.
త్రీ ఫోర్ టైమ్స్ చేసాం మేము.
కానీ మంచిగా తీసిన చూసి.
ఇంకా అప్పుడప్పుడు ఈ బిజీ లైఫ్లో అప్పుడప్పుడు ఇలా వెళ్ళి గార్డెన్కి వెళ్ళి చెట్ల మధ్యలో గడిపితే మన హెల్త్ కూడా చాలా మంచిది కదా.
సరే సరే, ఇది ఒక్కసారి ఆంటీ లేనందుకు రాలేదు అది.
మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గిపోతాయి, మన మెంటల్ టెన్షన్స్ ఉంటే పోతాయి. కాసేపు, నిజంగా కాసేపు కాదు, నాకైతే అక్కడే ఉండాలనిపించింది, ఇంటికి రాబుద్ది కాలేదు. చాలా చాలా హాయిగా ఉంది. ఇంకా.
పండు అటొకరు ఇటొకరు ఉండండి. బ్రహ్మ కాదురా, బుద్ధుడు. మంచిగా ఉండండి. చూసారా మా పిల్లలు బ్రహ్మ అంట. ఆ స్టాచ్యూ కనబడితే బ్రహ్మ అని అంటున్నారు. ఇంకా బుద్ధుడు అనేసరికి వాళ్ళు కూడా కాసేపు యోగా చేశారు నాతో పాటు. ఇంకా వజ్రాసనం వేశానండి. మీలో ఎంతమంది వజ్రాసనం వేశారో చెప్పండి.
హ్మ్. ఆగు, నాకు చెప్పినావు కదా నువ్వు వేస్తావా వేయవా అని.
మన కాళ్ళు అంటే మనం రోజు వేస్తుంటే అలవాటు అవుతుంది, సడన్గా వేస్తే మనకి వేయడానికి రాదు. కాళ్ళు అలా ఫోల్డ్ రెండు ఫోల్డ్ చేసుకొని వజ్రాసనంలో కూర్చొని కాసేపు అలా యోగా చేసాము, ధ్యానం చేశాను, తర్వాత ఓంకారం చేసాము. ఇంకా మా చెల్లి చూడండి, తనకు వస్తుందా రాదా చెక్ చేసుకుంటుంది. సన్నగానే ఉంటుంది కదా, సన్నగా ఉన్న వాళ్ళకి అంత ఇబ్బంది ఏమవ్వదు, కాస్త లావుగున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాకపోతే రోజు వేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఒక వన్ వీక్ టెన్ డేస్ కంటిన్యూస్గా వేసామనుకోండి తప్పకుండా వజ్రాసనం వస్తుంది.
ఆఫ్ చేయాలా?
వజ్రాసనం వేయడం వల్ల కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, చాలా యూజెస్ ఉన్నాయి.
మధ్యలో రెండు నొక్కాలి కదా!
రోజు అలా వజ్రాసనం వేసుకొని కూర్చుంటే చాలు, జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ధ్యానం చేస్తే చాలు, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. హెల్త్కి చాలా మంచిది, స్ట్రెస్ తగ్గుతుంది, ఇంకా చాలా ఉన్నాయండి యూజెస్ దీనివల్ల. ఇంకా ఓంకారం చేస్తున్నాం.
ఇప్పుడు
ప్రియా నీకు ఇది నేర్పిస్తుంది.
అందింది.
ఇది ఒకటి బాగా చేసేదాన్ని.
గదే కష్టంగా ఉంది.
అది రావట్లేదే. చాలు చాలా ఆఫ్ చేయి.
నాకు ఈ చేతులు
అదే వస్తుంది.
కదా!
లేచేటప్పుడు మెల్లిగా రైట్, ఇంకా లెఫ్ట్ పైకి అనేసి లేవు.
ఇలా ఎవరికి వచ్చిన ఆసనాలు వాళ్ళు వేసుకుంటూ ఇంకా నవ్వుకుంటూ చాలా సరదాగా గడిపాము. టైం అసలు ఎలా గడిచిపోయిందో కూడా మాకు అర్థం కాలేదు. అక్కడ నుంచి అసలు రాబుద్ది కాలేదు, కానీ టైం అయిపోయింది, వెళ్ళిపోవాలి. ఇంకా పిల్లలు కూడా చాలా సరదాగా గడిపారు. ఇక్కడ పాప దృతుంది కదండి, అది మనం సూర్య నమస్కారాలు ఎలా చేస్తే అలా చేసేస్తుంది. అంతే కదా, పిల్లలు చిన్నప్పుడు మనం ఏది నేర్పిస్తే అదే నేర్చుకుంటారు. వాళ్ళకి ఇప్పుడు గ్రహించే శక్తి చాలా ఉంటుంది. అలా వాళ్ళకి మంచి అలవాట్లు చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తే అదే కంటిన్యూ చేస్తారు, బాగా నేర్చుకుంటారు కూడా. ఓకే అండి, మీరందరూ నా వీడియో చూసినందుకు thank you, thank you so much. Why నా వీడియో ఎలా అనిపించింది ఒక లైక్ చేయండి, ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను friends, bye bye, happy Sunday.